దేశవ్యాప్తంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయి. ఇక గణేష్ నిమజ్జనానికి ముందు దేశవ్యాప్తంగా వినాయకుడి లడ్డు వేలంపాట కొనసాగుతుంది. ఇదిలా ఉంటే గణేష్ నిమజ్జనానికి ముందు Hyderabad లో ఓ చోట జరిగిన లడ్డు వేలంపాట ఆల్ టైమ్ రికార్డును సృష్టించింది. ఏకంగా ఒక కోటి ఎనభై ఏడు లక్షల రూపాయలకు మహాగణపతి లడ్డు ప్రసాదాన్ని దక్కించుకున్నారు ఓ గణేష భక్తుడు. గండిపేట మండలం బండ్లగూడ జాగిర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కీర్తి రిచ్మండ్ విల్లాస్లోని గణేష్ లడ్డు వేలంపాటలో ఆల్ టైమ్ రికార్డును సృష్టించింది. ఈ గణపతి లడ్డు ప్రసాదాన్ని వేలం వేయగా ఏకంగా ఒక కోటి ఎనభై ఏడు లక్షల రూపాయల ధర పలికింది. కీర్తి రిచ్మండ్ విల్లాస్లో అందరూ ధనవంతులు కావడంతో లడ్డు వేలంపాట ఆ స్థాయిలోనే జరిగింది. ఈ సంవత్సరం రికార్డు ధరకు వినాయక లడ్డూను వేలంపాటలో సొంతం చేసుకున్నారు వినాయక భక్తులు. సహజంగా Hyderabad లో లడ్డు వేలంపాట అంటే అందరికీ బాలాపూర్ గణనాథుని లడ్డు ప్రసాదం గుర్తొస్తుంది. గతేడాది బాలాపూర్ వినాయకుడి లడ్డు వేలం ఇరవై ఏడు లక్షల ధర పలకగా ఇక ఈ రికార్డు రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు రెండుసార్లు బ్రేక్ అయింది. ఖమ్మం జిల్లా ఇల్లందుకు చెందిన ఒక వ్యాపారవేత్త కొండపల్లి గణేష్ IT corridor పరిధిలో ఉన్న మైహోం భుజ అపార్ట్మెంట్లో వినాయకుడి లడ్డూను ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకు దక్కించుకున్నాడు. అయితే ఈ ఏడాది బాలాపూర్ లడ్డూను ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు కొలను శంకర్రెడ్డి అనే భక్తుడు సొంతం చేసుకున్నాడు. ఈసారి బాలాపూర్ గణనాథుడి లడ్డూని IT corridor పరిధిలోని మైహోం భుజ అపార్ట్మెంట్ లడ్డు వేలంపాటను వెనక్కి నెడుతూ కీర్తి రిచ్మండ్ విలాస్ గణేష్ లడ్డు ఊహించని ధర పలికిందే. ఏకంగా ఒక కోటి ఎనభై ఏడు లక్షల రూపాయలతో గణపతి లడ్డు ప్రసాదం తన ప్రభావాన్ని చాటుకుందే.